రోడ్డు అనేది వేస్తారనమాట, డాంబర్ రోడ్డు.
జాలితోటి రాళ్ళేసి బందోబస్తు చేస్తారు. జనం ఆయన బండి పోతాంది కూడా అయితే లేదు, ముందర నుంచే ఉరుకుతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruck vlogs. మొత్తానికైతే మన గ్లాస్ అయితే చేంజ్ చేస్తున్నాం. పగిలిపోయిన గ్లాస్ తీసేసి కొత్త గ్లాస్ అయితే వేపిస్తున్నాం. ఏరియా వచ్చేసి కలైని అంటారు. మేము నైట్ అయితే బీహార్ హోటల్ దగ్గర పండుకున్నాం. అది వచ్చేసి గుమ్రా అంటారు. గుమ్రా నుంచి ఒక 12 కిలోమీటర్లు వచ్చినాం అనుకో మనకి కలైని అనే ఊరు వస్తుంది. మేము చాలా దూరం నుంచి జర్నీ చేసుకుంటూ వస్తున్నాం, ఎక్కడ కనిపిస్తుంది అని. ఇక్కడ కలైనిలో అయితే లెఫ్ట్ సైడ్ గ్లాసులు కనిపించినాయి, ఆగినాం. ఎర్లీ మార్నింగ్ 7కి వచ్చి ఇక్కడ ఆగినాం. 3 అవర్స్ అయితే వెయిట్ చేసినాం. షాప్ ఓపెన్ చేయడానికి 10 o'clock చేస్తారంటే ఇప్పటిదాకా అయితే ఆగినాం అనమాట. ఇప్పుడు గ్లాస్ అయితే ఇది తీసుకొని పోయి అక్కడ సైజ్ తీసుకొని కట్ చేయించుకొని తెచ్చి దీనికి ఫిక్స్ చేయాలి. మనకి ఫాస్టాగ్ వచ్చేసి దీనికే ఉంది కాబట్టి పాత గ్లాస్కి దాంట్లో అమౌంట్ అనేది ఉన్నాయి. ఆ గ్లాసు ఎక్కడైతే ఫాస్టాగ్ ఉందో అక్కడ వరకు కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనకి నెక్స్ట్ ఎక్కడ టోల్గేట్ వస్తే అక్కడ దాన్ని ముందు పెట్టినాం అనుకో, స్కాన్ చేసేసుకొని అమౌంట్ అయిపోయిన తర్వాత కొత్త ఫాస్టాగ్ అయితే వేయించుకుంటాం.
చూస్తారు కదా, గ్లాస్ అయితే వేయించేసినాం, మంచిగా నీట్గా అయిపోయింది. ఇక కాకపోతే అటు సైడ్ పేరు ఉంది, ఇటు సైడ్ పేరు లేదు. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట బయట నుంచి చూస్తే. వ్యూ మాత్రం మంచిగా అనిపిస్తుంది అది లేకపోతేనే. కానీ కంపల్సరీ వేపిస్తా, పేరు సేమ్ వేపిస్తా, హైదరాబాద్ పోయినాక వేపిస్తా. ఇంకా ఈ వర్క్ అంత ఉంది కదా, వర్క్ అంతా వేయించుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్లో ఆవులన్నీ కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి. నైట్ టైంలో అయితే ఇవి కనిపించక కొంతమంది స్పీడ్గా వచ్చిన వెహికల్స్ అయితే అటు గుద్దేస్తూ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో వాటర్ అన్ని కూడా చూస్తున్నారు కదా, ఇది ఏదో సముద్రాలు, చెరువులు, ఈ నదుల్లాగా అనిపిస్తున్నాయి. కాకపోతే ఇది మొత్తం అంతా కూడా విలేజ్ అన్నమాట. ఇక్కడ ఉండే తోటలు కానీ పంటలు వేసుకుంటారు కదా, తేయాకు తోటలు అవన్నీ కూడా మునిగిపోయినాయి. వర్షాలు బాగా రావడం వల్ల అన్ని పంట పొలాలన్నీ కూడా నష్టపోయారన్నమాట. ఇక్కడ విలేజ్లలో కూడా మొత్తం వాటర్ రావడం వల్ల అందరు కొంతమంది గుడిసెలు అనేవి వేసుకొని రోడ్ల పైన ఉంటున్నారు. చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా, చిన్న చిన్న గ్రామాలలో మొత్తం వాటర్ వచ్చేసి ఇల్లులన్నీ కూడా నిండిపోయి ఇంట్లోకి వాటర్ వెళ్ళడం వల్ల వాళ్ళు ఇంట్లో ఉండలేని సిచ్యువేషన్లలో పడవలు వేసుకొని సామాన్ తీసుకొని బయటకు వచ్చి రోడ్ల పైన అయితే గుడిసెలు వేసుకొని ఆ గుడిసెలలో ఉంటున్నారు.
దారుణంగా రోడ్ల మీద అయితే అటు ఇటు ఎప్పుడు ఎటు వస్తున్నాయో తెలియదు. ఇలా ఓనర్లు ఏం చేస్తారో నాకు అర్థమే కాదు. పాపం వాటికి మూగజీవులు అవి ఏం చేస్తాయి చెప్పు. వాటికి ఏం అర్థం కాక వచ్చి మంచిగా సాపుకుందని చెప్పేసి రోడ్డు మీద నిలబడతారు.
సైడ్కి ఆపుకున్నాం. ఆ అన్న వాళ్ళు వెనకాల బండి అన్న వాళ్ళు వస్తుర్రు, వాళ్ళు స్లోగా వస్తుర్రు. ఇక్కడ టర్నింగ్ మళ్ళేది ఉండే, ఆ మళ్ళీ కాడ మళ్ళీ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి నేను ఇక్కడ పక్కన ఆపిన. అంతలోపే గ్రీజ్ కొట్టేటోళ్ళు ఉంటే ఎట్లా గ్రీజ్ కొట్టేయలేదు కదా అని చెప్పేసి గ్రీజ్ కొట్టమని చెప్పిన వాళ్ళు వచ్చేలోపు వచ్చిర్రు, వెనకాల ఆపుకుర్రు. చిన్నపిల్లలు వాళ్ళ డాడీ గ్రీజ్ కొడుతుంటే దీన్ని ప్రెస్ చేస్తా ఉర్రు పంపింగ్. ఆ కరీంగంజ్ రోడ్ నుంచి లెఫ్ట్కి మళ్ళాలి. వీళ్ళు వెనకాల కొంచెం స్లోగా వస్తుర్రు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఇక్కడ ఆయన బార్డర్ దగ్గరకు వచ్చేసరికి టైం వచ్చేసి 5 అవుతుంది. ఇప్పుడు ఇక్కడ జామ్ అనేది అయితే చాలా ఘోరంగా ఉందన్నమాట. ప్రతి ఒక్క బండి కూడా పట్టాలు ఇప్పి చెక్ చేయాలి కాబట్టి లైన్ అనేది చాలా దూరం పెరిగింది. అక్కడ బార్డర్ అయితే ఇంకా 3 కిలోమీటర్లకు పైనే ఉందన్నమాట లైను. ఇక్కడ వెనకాల వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంది. మొత్తం 5 కిలోమీటర్ల వరకు బండ్లు అయితే ఇలా లైన్ అయితే కట్టి ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి వచ్చే బండ్లకు వెళ్ళాలి కాబట్టి ఓన్లీ సింగిల్ లైన్లో మాత్రమే బండ్లు వెళ్ళాలి. కానీ కొంతమంది మధ్యలోనే ఇట్లా దూసుకొచ్చి మధ్యలో ఇరికిచ్చేస్తున్నారు, లోకల్ ట్రిప్పర్లు అయినా లేకపోతే లోకల్ బండ్లు అయినా సరే.
నైట్ మొత్తం ఇక్కడే పడుకున్నాం. నిన్న 5 గంటలకు వస్తే ఈరోజు మార్నింగ్ ఇప్పుడు 7 అవుతుంది టైము. 5 గంటల నుంచి 7 o'clock వరకు కరెక్ట్ ఒక 200 మీటర్స్ కన్నా ఎక్కువ జరగలే బండ్లు. ఇప్పుడే ఛాయ్ వస్తే ఒక ఛాయ్ తీసుకున్నాం సైకిల్ మీద. బండ్లు చూస్తారు కదా వెనకాల, ముందర కూడా చూడరు, పెద్ద లైను, మూడు మూడు లైన్లు ఉన్నాయి ఇంకా ముందర అక్కడ దాకా బార్డర్ దాకా. ఒక 5 బండ్లు 5 బండ్లు 5 బండ్లు అట్లా పట్టాలు ఇప్పుతారు. Good morning.
చాలా సేపటి తర్వాత అయితే మనం బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. తాళ్ళు గిట్ల అన్ని లూజ్ చేసేసి పెట్టుకుంటే మనకి ఇంకో 2-3 బండ్ల తర్వాత మనదే అనమాట చెకింగ్. బండి ఆ లైన్లో పెట్టేసినాం అనుకో, వాళ్ళు పట్టా గుంజేస్తే వాళ్ళు చెక్ చేస్తారు. సగం ఇప్తే చాలంట.
ఇక్కడ చూస్తారు కదా గుమ్మడికాయలు మొత్తం అందులోకి వేరే బండిలోకి కొట్టి మళ్ళీ తర్వాత ఈ బండిలోకి వేస్తారనమాట. సగం పట్టిప్పిర్రు. చెకింగ్ మాత్రం కంపల్సరీ, గుమ్మడికాయలే కానీ అరటికాయలే కానీ ఏదైనా కానీ. మొత్తం తీస్తారు బస్తాలు, తాడు పక్కకు జరిపేసి మంచి పట్టేంత సందు చేసి అటు అటేస్తారు, ఇటు ఇటు వేస్తారు. మొత్తం మధ్యలో పెద్ద హోల్ చేస్తారు. చేసి కింది దాకా చూస్తారు ఇక ఏమన్నా తీసుకోబోతురా అని. మనకేం అవసరం లేదు, వాళ్ళే తీస్తారు వాళ్ళే వేస్తారు.
ఇక మొత్తం మంచి పోయింది వాళ్ళకి.
ছাড়ে দে, ছাড়ে দে, ছাড়ে দে। মিডিলের একটা
మొత్తం కింది దాకా మన బాడీ రేకు కనిపించేదాకా, ఐరన్ కనిపించేదాకా తీస్తారు.
মিডিলটা তুলে করে লাগাই দেবে।
ఓ అక్కడ దాకా ఉన్నాయి బండ్లు. పట్ట సగం కట్టినాం, తాడు సగం కట్టే లోపు ముందరికి రమ్మంటుండు బండి. ఆడ మళ్ళా ఈడ కాంట పెట్టిన తర్వాత ముందల స్టాంప్ వేపియాలి. స్టాంప్ వేయించిన తర్వాత గేట్లు అవుట్ చేపియాలి. పెద్ద పెద్ద ప్రాసెస్లు ఉంటాయి ఇక్కడ. ఘాట్ రోడ్లో అన్ని టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, ఓవర్ టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ కటింగ్స్ కూడా దగ్గర దగ్గర ఉంటాయి. చూసారు కదా మనకి ఇప్పుడు కటింగ్ ఎట్లా వస్తాయో చూడండి. మొత్తం అన్ని కిందికి దిగిన దాకా ఇట్లనే ఉంటాయి ఇక. కాకపోతే ఇక్కడ డబల్ రోడ్లో కటింగ్స్ ఉంటాయి, అక్కడ పోతే మొత్తం సింగిల్ రోడ్డు. చాలా బాగుండే ఈ రోడ్లు మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు. కాకపోతే అప్పుడు నైట్ టైంలో వచ్చినాం, ఇప్పుడు డే టైంలో వెళ్తున్నాం. అందుకని మనం మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, మధ్యలో ఆగి కవర్ చేద్దాం అన్నీ కూడా. అండ్ ప్లేస్ కూడా ఉంటుంది బండ్లు ఆపుకోవడానికి. ఇదేమో ఇక్కడ ఆపుకోవడానికి ప్లేస్ ఉండదు, డబల్ రోడ్ ఓన్లీ బండ్లు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నుంచి పోయే మందం ఉంటాయి. ముందుకెళ్తే కొన్ని ప్లేస్లల్లో మొత్తం డౌన్ ఒక పెద్ద పెద్ద లోయలు ఉంటాయి అన్నమాట. అవి చూడడం కోసం ప్లేసులు ఇస్తారు బండ్లు ఆపుకొని చూడడం కోసం. ఒకవేళ బండ్లు హీట్ అయినా కానీ గడ్డల మీద పక్క ఆపుకునేలాగా ప్లేస్ ఉంటుంది, అక్కడ ఆపుకొని చూద్దాం. ఎట్లే ఇక పాము మెలికలు తిరిగినట్టే, పాము పోయినట్టే ఉంటుంది రోడ్డు అంతా.
ఉరికొస్తాయి బండ్లు ఆడంగా, ఈడంగా డౌన్ ఉంటుంది, ఆడంగా డౌన్ ఉంటుంది, మధ్యలో లొంతలా ఉంటుంది. ఇంకో ఈడ ఎట్లా ఉంది చూడు, అటు నుంచి వచ్చే బండ్లు రక్కును ఉరికొచ్చి డౌన్లోకి దిగుతాయి. టర్నింగ్ కూడా చూడు ఎట్లుందో, ఫుల్ టర్నింగ్, మధ్యలో మంచిగా కొండ, ఆ కొండని అటు సైడ్ ఇటు సైడ్ అంతా కోసేసి రోడ్ వేసి దాని చుట్టూ అట్లా తిరిగి ఇట్లా వస్తున్నాం. ఫుల్ కటింగ్ ఏం లేదు. అవి చూడు లోయలు ఇట్లనే ఉంటాయి. ఇక రోడ్డు పక్కల మొత్తం లోయలే ఉంటాయి ఇట్లా లెఫ్ట్ సైడ్ అంతా. మామూలుగా మనం కొంచెం స్పీడ్లు ఉన్నప్పుడు బ్రేక్ కొడతాం కదా, అప్పుడు స్టీరింగ్ ఇటు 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 వణుకుతుంది గడగడ గడగడ, ఇంకెక్కువ అవుతుంది. చూడు ఇట్లా వణుకుతుంది చూస్తురా, అట్లా వణుకుతుంది, చాలా ఘోరంగా వణుకుతుంది. ఇది చాలా ఇబ్బంది, ప్రాబ్లం అవుతుంది. ఇట్లా వణుకొద్దు. ఇట్లా కటింగ్ ఇట్లా బాగా వణికింది అనుకో, మనకి రన్నింగ్లో వెళ్ళేటప్పుడు సడన్గా బ్రేక్లు వేసినప్పుడు కూడా ఒక సైడ్ లాగుతుంది. ఇటు ఇటు వణికి వణికి కటింగ్ కరెక్ట్ కాదు. మనం ఇటు కట్ చేయాలనుకుంటే ఇటు ఇటు వణికి ఇటు పోతుంది, ఇటు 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 పోతుంది. ఫుల్ జామ్ అయిపోయినాయి. ఇటు నుంచి బండ్లు వస్తున్నాయి, అటు నుంచి బండ్లు వచ్చేటి కట్ అవుతలేదు. ఆజావ్ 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 అనేదో దబా దబా ఇద్దరు దబా జానదో జావ్ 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 బాయ్ బాయ్. ఫుల్ జామ్ అయిపోయినాయి బండ్లు. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల దాకా ఇట్లనే జామ్ ఉందంట ఘాట్ రోడ్లలో. మన బండి కదలాలి. దా దా ఉరికిరా ఉరికిరా ఉరికిరా. బస్ ఆయన మనం పిలుస్తుండు. కిధర్ గయా బాయ్, गाड़ी निकलते बाहर <laughs> जल्दी निकलो।
एक तो सेल्फी तो बनता है ना यार। कहाँ कहाँ से है अभी?
अभी मैं हैदराबाद से आ रहा हूँ,
हम उस दिन भी आपको टेक्स्ट किया।
अगरतला जा रहे। चलो
Thank you भाई।
ठीक है। బస్ అయినా మన వీడియో చూస్తారంట, వస్తామంట, ఫోటో తీసుకుందామంటే పోయినా. ఏది మన బండి చూడు మొత్తం ఇట్లనే ఉంటుంది, మట్టి మట్టి. చూపిస్తా ముందుకు వెళ్ళినాక క్లారిటీ కనిపిస్తాయి మనకు బస్తాలు ఇట్లా. సింగిల్ రోడ్లో చూపిస్తా, సింగిల్ రోడ్లో అయితే అది ఎట్లుంటుంది అంటే కరెక్ట్ క్లారిటీ కనిపిస్తుంది మనకి సింగిల్ రోడ్లో. ఇగో చూడు ఎట్లా పోతారు చూస్తురుగా, పోయి మధ్యలో ఇరికిచ్చేస్తారు. ఇక ఏదన్నా ఒక బయట బండి కనిపిస్తే ఆ బండి ముందర వచ్చి ఇరికిచ్చేస్తారు. అంతా ఉత్తదే దుబ్బ, మట్టి దుబ్బ, అంత కొండలైనా రోడ్లైనా అంత మట్టి దుబ్బ, ఎర్ర దుబ్బ, ఊకనే పోతాయి రోడ్లు.
ఇక్కడ చాలా మంది ఉన్నారు, రోడ్డు అంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఏరియాలోనే రోడ్డు కోసేసింది అనమాట. వాటర్ ప్రెషర్ ఎక్కువ పోవడం వల్ల అక్కడ మధ్యలో పైపులు అనేవి లేకుండా అంతా కొట్టుకుపోయినాయి. మళ్ళీ కొత్త పైపులు అనేవి వేస్తున్నారు. ఆ పైపులు వేసి దానిపైన మొత్తం అంతా మట్టి పోసి మళ్ళీ రోడ్డు అనేది వేస్తారనమాట, డాంబర్ రోడ్డు. ఇక్కడ ఏదైతే జేసీబీ తోముతుందో ఆ మట్టి అంతా కూడా వేరే దగ్గర నుంచి కొట్టుకొచ్చి ఆ ఫోర్స్కి వాటర్ అంతా కూడా రోడ్డును కోసేసింది.
ఇక్కడ కూడా చూడు అట్లనే అవుతుంది.
కొట్టుకపోతున్నాయి రోడ్లు. ఆడ మొత్తం ఇప్పుడు మన బండి వచ్చింది చూసిరు కదా ప్లేసు, ఆడ మొత్తం కొట్టుకపోయింది. ఆడ మొత్తం మట్టి ఏడికైతే ఉన్నదో ఆడి వరకు వాటర్ పోయి రోడ్ అంతా కోసుకపోయింది. ఆడ మొత్తం మట్టి నింపిర్రు, వాటర్ కోసుకపోయిన కాడికి మట్టి నింపేసి రోడ్డు బండ్లన్నీ పంపిస్తుర్రు. ఒక బండి మాత్రమే పంపిస్తారు, ఒక బండి పోయేంత ప్లేస్ ఉంది కాబట్టి ఈ బండ్లన్నీ ఆపేసి చూస్తురుగా. ఇటు సైడ్ ఎట్లా జామ్ అయినాయో బండ్లు అటు సైడ్ కూడా అట్లనే జామ్ అయినాయి. ఇందాక అందుకనే 2 hours 3 hours పడుకున్నాం పక్కన ఆపేసుకొని. అంతసేపు మన 2 hours ఆగినంతసేపు ఈ బండ్లన్నీ ఒక 20-30 బండ్లు పంపించారు. ఇప్పుడు మన బండ్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ బండ్లు ఆగినాయి. మళ్ళీ ఇప్పుడు మన బండ్లు ఆపుతారు కొద్దిసేపు, ఈ బండ్లు పంపిస్తారు. ఇక ఇంకా ముందర ఎట్లుందో మరి రోడ్లన్నీ ఖరాబ్ అయినాయి అంట పైన పోయిన తర్వాత. ఇక్కడనే ఎట్లుందంటే అక్కడ ఎట్లుందో ఏమో చూడాలి. రోడ్డు అంతా చిన్నగా అవుతా ఉంది, పోతా ఉంటే పోతా ఉంటే బండి పట్టే అంత ప్లేస్ కూడా లేదు చూడు. ఇంకో బండి, ఒక బండి పోతే ఇంకో బండి ఇరకడం ఇరకడం పడుతుంది, ఇంకా చిన్నగా అవుతుంది. పోతా ఉంటే పోతా ఉంటే పోతా ఉంటే చిన్నగా అయిపోతుంది రోడ్డు. ఓ మేకలు గుద్దేవరా గుద్దేవరా, సచ్చింద్రా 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 మేక, అమ్మ బతికిందిరా, జర్ర అయితే చచ్చు.
ఎంత కుక్క పిల్లలతే ఉన్నాయి.
కుక్క పిల్లల కానీ చిన్నగా ఉంటున్నాయి, కుక్క పిల్లల జర్ర నయం పెద్దగా ఉంటాయి. ఇట్లా పైన పచ్చపట్ట రబ్బర్ పట్ట వేస్తారు, తాడు కడతారు. అవన్నీ లోకల్ బండ్లే. ఆ బండి అయినా ఈ బండి అయినా చిన్న బండ్లు అయినా పెద్ద బండ్లు అయినా లోకల్ బండ్లు అన్నీ అట్నే కడతాయి. వాళ్ళ హైట్ ఉంటుంది బాడీ, ఊకనే పైన పట్టేస్తారు, సైడ్లకు రబ్బర్ కట్టి పోతూనే ఉంటారు. ఇక ఎందుకంటే ఈయనే ఈయనే కాబట్టి లోకల్లో కొట్టేది వాళ్ళు ఆ మాత్రం అట్లా వేసుకొని పోతారు వర్షం తడవకుండా. చెకింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అలాది. ఆ వెనకాల పట్టి ఇట్లా ఓపెన్ చేస్తే లోపల పోయి మొత్తం చెకింగ్ చేసుకోవచ్చు బార్డర్లో కూడా. రోడ్ల మీద అయితే టేక్ షెట్లు అయితే ఏముంటాయి, ఇంతింతలా ఉంటాయి. మళ్ళీ ఒక్క షెట్టు కోస్తే 2-3 బెడ్లు అవుతాయి, మంచాలు 2-3 మంచాలు అవుతాయి, డబల్ కట్ మంచాలు ఉంటంతలా ఉంటాయి షెట్లు. టేక్ షెట్లు చూడరు ఎంత ఉన్నాయో. ఇక్కడ నుంచి మొత్తం అన్ని టేక్ షెట్లు అగర్తల పోయిన దాకా రోడ్ల మీద. లోపల సైడ్ అన్ని రబ్బర్ షెట్లు ఉంటాయి. ఈడ కూడా లెఫ్ట్ సైడ్లా రైట్ సైడ్లా రెండు సైడ్లా. అంటే మామూలు వాటర్ పోయే ప్లేస్లల్లో వాటర్ స్పీడ్గా పోకుండా రోడ్డు కొట్టుకపోకుండా బస్తాలు వేసిర్రు. అందులోటి మళ్ళీ బండ్లు కూడా పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ పోయినప్పుడు తసకకుండా బండి అటు తసికి అటు పడిపోకుండా సేఫ్టీగా వేసిర్రు అనమాట. ఈ ప్లేస్లో మొత్తం అన్ని బస్తాలే ఉంటాయి. ఈ మరి ఇసుక బస్తాలు అయ్యేం ఆపుతాయో సపోర్టు అర్థం కాదు నాకు. లెఫ్ట్ సైడ్ చూడు, ఈడ కూడా మొత్తం పోయింది, రోడ్డు కొట్టుకపోయింది. జాలితోటి రాళ్ళు వేసి బందోబస్తు చేస్తారు. ఏనేళ్ళ రాళ్ళు, ఏనే రాళ్ళు తెచ్చి చేస్తారు. ఈడ మొత్తం బస్తాలే, రోడ్డు సేఫ్టీ అంతా బస్తాలే. లోయ చూడు నాయన, తక్కువ లోతుండవు లోయలు అయితే. ఏంది ఓ సేఫ్టీ లేదు రోడ్ల మీద, ఏం లేదు, సైడ్కి ఒక ఇనుప ముక్కలు లేవు, ఏం లేవు సేఫ్టీ ముక్కలు.
బండి ఎక్కలేకపోతుంది.
అజ్జే బట్టి మనం డౌన్ గేర్ వేస్తే థర్డ్ గేర్లో కానీ మూవ్ అవుతుంది.
ఒక్కసారి
పాత బండ్లు ఈ ఎక్కవు పాడెక్కవు, వాటి వల్ల మనకు ఇబ్బంది అవుతుంది.
తట్టుకోలేక ఈయన అయిపోయింది. ఘాట్ రోడ్ లెక్కలేను నాయన నేను, నా వల్ల కావట్లేదు అని అయిపోయింది బండి. అంత సేఫ్టీ లేదు చూడే బండి, కొంచెం టైరు అటు అటు తప్పింది అనుకో సేఫ్టీ ఏముంది చెప్పు. ఆ సేఫ్టీ కోసం అవి ఉంటాయా ఐరన్ అయ్యన్నా పెట్టలేరు. లారీలు తిరుగుతున్నాయి, పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి. ఆ లోయల దగ్గరనన్నా మరి మామూలుగా డేంజర్ ఉన్న ప్లేస్లలోనన్నా ఓన్లీ ఒక కర్రలన్నా కట్టలేరు. మళ్ళీ నైట్ టైం పోతే నైట్ టైం ఓన్లీ ఇన్స్ట్రక్షన్ కూడా లేవు, యారో మార్కులు లేవు, సేఫ్టీ లేదు, ఏం లేదు. ఏడ డౌన్ ఉంటుంది లేదు, ఏడ అప్ ఉంటుంది లేదు, ఏది లేదు ఇక్కడ. ఓన్లీ రోడ్డు ఉందంటే ఉంది, అడవి ఉంది. ఇక్కడ చూస్తారు కదా కింద మొత్తం కోసిరు చూడు రబ్బర్ చెట్లు, కింద ఆ మార్కులు ఉన్నాయి అన్నీ రబ్బర్ చెట్లు.
మొత్తం కింద మార్పులు కింద పోయింది.
కానీ ఎండిపోయినాయి, పచ్చి చూపిస్తాను నేను. అటు సర్వీస్ అయిపోయింది ఇక, అయిపోయిన తర్వాత మొత్తం ఎండిపోయినాయి. ఇక అనిపిస్తుంది కదా, ఇదే కింద కోసిరు చూడు, అట్లా కోస్తారనమాట. ఈత చెట్టు ఎట్లా మనం చెక్తామో అట్లా కింద మొత్తం చెక్తా ఉంటారు. దాంట్లో నుంచి పాలు తీసి బకెట్లో పోసుకొని పోతారు. ఇక కుమార్ ఘాట్ అయిపోయింది. ఇది వచ్చేసి దలాయి ఊరి పేరు. వెనకాల పోయిందో కుమార్ ఘాట్. పెద్ద ఊర్లో వచ్చేసి కుమార్ ఘాట్, ఇది దలాయి. ఇంకా ముందర వస్తాయి పోయే ఊర్లన్నీ కూడా నేను చెప్తాను, ఎందుకంటే ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళకి అర్థమవుతుంది. కుమార్ ఘాట్ తర్వాత దలాయి. మనం రూట్ మ్యాప్ పెట్టుకుంటే అక్కడ రైట్ నుంచి చూపిస్తుంది. చిన్న చిన్న ఊర్లలో పోతుంది, నో ఎంట్రీలు ఉంటాయి. పోలీసు వాళ్ళు మాత్రం విపరీతంగా టార్చర్ చేస్తారు ఆ రూట్లో పోతే. అటు పోవద్దు, అటు రూటే ఉండదు అసలు అగర్తలకి. కాకపోతే రూట్ మ్యాప్ అటు చూపిస్తుంది. మళ్ళీ జామ్ అయిపోయినాయి బండ్లన్నీ, లైను ఆటోలన్నీ వెనకకి వెళ్ళిపోతున్నాయి. ఏందయ్యా ఇది, అయిపోయిందిలే వెళ్ళిపోతాం అనుకునే టైంలోనే మళ్ళీ జామ్ అయిపోయినాయి బండ్లన్నీ. మార్కెట్ జరుగుతుంది, బండ్లు అక్కడ సైడ్ వచ్చినాయి కాబట్టి ఇటు పోనీకి ప్లేస్ లేదు, అటు పోనీకి ప్లేస్ లేదు బండ్లకి. చూర్రా మనుషులు.
జాగలేదు బైకులు
ఆ బైక్ తీసేస్తే అయిపో కదా, ముందర బైక్ ఆపిరు బ్రిడ్జి మీద. ఈ బ్రిడ్జి మీదనే ఇక ప్లేస్ మనకి ఏడలేదు సైడ్ కొట్టాలంటే. అవతల నుంచి బండి వచ్చింది, ఇవతల నుంచి బండి పోతుంది, ఇక్కడ ప్లేస్ లేదు. అందుకని నేను ఇక్కడనే ఆపేసుకున్నా, ఆ బండ్లు పోయినాక పోదామని చెప్పేసి. ఆ బండి అట్లనే వెళ్ళిపోయింది. ఆ లైట్ కొడుతుండే అక్కడి నుంచి డిప్పర్ కొడుతున్నా కానీ అట్లనే వెళ్ళిపోయింది ఈ బండి. అయినా బండి నిగ్గుతలేదు, అది పోతలేదు. ఆడ చూడు ఎంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. టర్నింగ్ చూడు వెనకాల ఎంత ఘోరంగా ఉందో, ఫుల్ డౌను, మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయిపోతే ఇప్పుడే వేసి ఆడ కూడా.
మనోడు మొత్తం స్లో అయిపోతుండు, చిన్న గడ్డ వచ్చినా కానీ బండి అసలు మూవ్ అవుతలేదు అనేది. మళ్ళీ నేను third gear, second gear, first గేర్కి రావాల్సి వస్తుంది. పాప ఎంత ఘోరంగా లేస్తుంది చూడు దుమ్ము. బండి ఎక్కట్లేదు అసలు, స్లో ఎక్కుతుంది, పికప్ లేదు దానికి అసలు. సర్వీసింగ్ చేపిస్తాడో చేపాడో టైంకి మరి.
బండి పని చేసి కొంచెం నాడబండి సంబంధం పక్కన ఎక్కాలి. నాడబండి దొరకదు ఈ బండి.
ఎట్లున్నా చూడు, మొత్తం ఒక్క సైడ్ ఒరుగుతుంది బండి. ఘోరమైన టర్నింగ్,
ఏం పరిస్థితి?
డేంజర్ ఉంది టర్నింగ్ ఇక్కడ. వామ్మ చూడరా, రైట్ సైడ్ గుంతలో పోవాలి టైర్లు. ఒక తిరగలేదు, ఇట్లుంది పండ మన పేపర్ లాగా. ఒక సైడ్ అప్పు, ఒక సైడ్ డౌన్ ఉంది, ఇట్లా వంకర క్రాస్ ఉంది. ఇక రైట్ మొత్తం ఒరుగుతుంది బండి ఇటు కట్ చేసినప్పుడు, అటు కట్ చేసినప్పుడు లెఫ్ట్ మొత్తం ఒరుగుతుంది. ఇంకా ఎంతసేపు చూపించినా ఇక గిట్లనే ఉంటాయి టర్నింగ్లు, లోయలు, సైడ్లకు ఆ బస్తాలు, చుట్టుపక్కల టేక్ చెట్లు, అడవి ప్రాంతం. ఎక్కుడు దిగుడు, ఎక్కుడు దిగుడు. సైడ్ల నుంచి బైక్ల వాళ్ళది టార్చరు, కిక్కి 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 కానీ పోరు, మళ్ళీ హారన్ కొడతారు. అలా ఫోన్లో చెక్ చేసిర్రు, చెక్ చేసి హాయ్ హాయ్ అని చెప్తారు ఇందాక నుంచి. అంబాస దాటిన తర్వాత మనకి పెద్ద రోడ్ వచ్చేస్తుంది, ఇట్లనే బాగుంటుంది రోడ్ అంతా. మళ్ళీ తర్వాత ఇంకొక కొంచెం దూరం పోయినాక లాస్ట్ మనం ఎంట్రీ అవుతున్నాం అగర్తలకి, దిగుతున్నాం అనే టైంలో మళ్ళీ ఒక 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు చిన్న రోడ్ వస్తుంది. మనకి ఇబ్బంది ఏమి ఉండదు, ఇక్కడ నుంచి హాయిగా వెళ్ళిపోవచ్చు టెన్షన్ లేకుండా. ఫుల్ కటింగ్లు ఉంటాయి, కాకపోతే డబల్ రోడ్ ఉంటుంది. కానీ మొత్తానికైతే అగర్తల పార్కింగ్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ పార్కింగ్లో బండి పెట్టుకుంటే రేపు సాయంత్రం ఫోన్ చేయమంటుండు పార్టీ ఆయన. ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ పెట్టేద్దాం. ఎల్లుండి అన్లోడ్ చేస్తారంట సండే రోజు. సండే ఓవర్ రాకుంటే ఏముండరు, వస్తారు అమ్మాలి అన్న వాళ్ళు. సండే రోజు అన్లోడ్ చేస్తాం, ఏం టెన్షన్ ఏం లేదు. రేపు బండ్లు ఉన్నాయంట, వేరే బండ్లు, అవి అన్లోడ్ చేస్తారంట. మనదైతే సండే రోజు అయితే అంటుండ్రు. రేపు మొత్తం అయితే మనం ఖాళీ, ఇక హాయిగా రెస్ట్ తీసుకుంటాం, ఇక టెన్షన్ లేకుండా. ఏం చేస్తాం మరి, ఓకే చేయనంటే మనం అయితే ఫోర్స్ చేసి అయితే చేపించలేము. దా ఏదన్నా సైడ్ చూడు.
మొత్తానికైతే వచ్చేసినాం టెన్షన్ లేకుండా. నిన్న మొత్తం పార్కింగ్లోనే ఉన్నాం, మొన్న నైట్ వచ్చినాం, ఇప్పుడైతే అన్లోడింగ్కి వెళ్తున్నాం. పొద్దుగాల 3:30కే రమ్మన్నారు కానీ గైడ్ ఫోన్ ఎత్తలేడు. వేరే గైడ్ని మాట్లాడితే మళ్ళీ ఇంకో ఆయన మాట్లాడుకొని పొద్దున్నే మళ్ళీ అడ్రస్ కనుక్కొని పోతున్నాం. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ వస్తుందంట, ఎంబీబీ బజారు సంథింగ్ ఏమన్నారు. అక్కడికి వెళ్ళి బండి ఆడ పెడితే వాళ్ళు ఎప్పుడైనా అన్లోడ్ చేసుకొని. ఈరోజు ఒక్కరోజే లాస్ట్ డేటు, వేబిల్ డేటు. ఇక్కడ సైడ్ రోడ్ల మీద చెట్లన్నీ కూడా కొట్టేస్తుర్రు, మొత్తం బండ్లకు తాకేటట్టు ఇట్లా వంగి ఉన్నాయి రోడ్ల మీదకి. ఏమన్నా హైట్ బండ్లు వచ్చినాయి అనుకో తాకేస్తాయి, సెంటర్లో పోతేనే తాకవు. మామూలు రోజుల్లో అయితే నో ఎంట్రీ ఉంటుంది, 9 గంటల నుంచి మళ్ళీ నైట్ 9 గంటల వరకు. ఇవాళ సండే కాబట్టి ఇవాళ ఏం లేదు, నో ఎంట్రీ. మొత్తం ఫుల్ డే ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు. సండే రోజు ఒక్కరోజు నో ఎంట్రీ ఉండదు, మిగతా రోజులన్నీ నో ఎంట్రీ ఉంటుంది. లొకేషన్కి అయితే వచ్చేసినాం. చేపల మార్కెట్ అట్టుంది ఇక్కడ. అమ్మమ్మ ఎక్కడ జనం నాయన, బండి పోతాంది కూడా అయితే లేదు, ముందర నుంచే ఉరుకుతురు. ఇక్కడ రిక్షాలు, ఇటు సైడ్ ఆటోలు, మనుషులు అయితే అసలు వాళ్ళు చూడని కూడా చూస్తారు, బండి పోతుందా మరి లేకపోతే ఆగిందా అన్నట్టు చేస్తారు. బండి మలుపుకొని అటు పోవాలంట ఫ్రంట్లో. ఎక్కు ఎక్కు ఎక్కు.
లైట్ వేసిన బండి.
ఆపోజిట్ బండ్లు వస్తున్నాయని లైట్ వేసిన, స్లో అయితే అని. మొత్తానికి అయితే పెట్టినాము. ఏడాడ దింపుతారో ఏం చేస్తారో చూద్దాం ఇక.
దానికి అన్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్న వచ్చేసి వాళ్ళే అన్లోడ్ చేసింది. ఎయిర్పోర్ట్కి ఏమో పోతారంట, అక్కడ దాకా వస్తా అంటే తీసుకుపోతున్నా. మనకి పేమెంట్ 20,000 ఇవ్వాలి, ఇంకా రేపు ఇస్తాను. ఇవాళ సండే కాబట్టి మొత్తం బ్యాగులు అయితే 934 934 కరెక్ట్ వచ్చినాయి. పార్కింగ్ పెట్టుకొని రేపు మళ్ళీ ఇక్కడికి రావాలి, వచ్చి దగ్గర ఉండి డబ్బులు తీసుకొని పోవాలి. అకౌంట్లో వేస్తాం అది వేస్తాం ఇది వేస్తాం అంటే మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుంది. భలే గమ్మత్తు పెట్టి ఈడ బంకు మధ్యలో బంకు చూడు ఎట్టుందో, గుడి కట్టినట్టే కట్టి రోడ్డు మధ్యలో
డివైడర్ కట్టినట్టే.
గమ్మత్తుంది అది. ఇలా సండే కాబట్టి నో ఎంట్రీ లేదు, లేకపోతే నో ఎంట్రీ ఈ టైం వరకే. కానీ రియల్ ఉన్నట్టు ఆడు చూడు ఉరికొస్తుండు ఆడు కూడా. Full jam. Rickshaw వాలా జిందాబాద్. पेमेंट के लिए कितना बजे का ना? 12 बजे के बाद।
ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.